అందరికీ నమస్తే అండి. ఇంతకు మించి దిగజారిపోదు అనుకున్న ప్రతిసారి కూడా అంతకంతా దిగజారిపోతూనే ఉంటుంది రోజా. నేను ఎందుకు అంటున్నానంటే, ఈరోజు మాట్లాడుతూ వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి ఆవిడ వంగలపూడి అనిత గారి వస్త్రాధారణ గురించి, మేకప్ల గురించి ఆవిడని ఉద్దేశించి ఈవిడ మాట్లాడుతుంది. మరి నిన్ను మనిషి అనాలా పశువు అనాలా రోజా? ఒకసారి ఈవిడ ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఎక్స్గ్రేషియా ఇచ్చాడంట. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ డబ్బే ఎక్స్గ్రేషియా ఇవ్వడు ఆయన చేతకానితనం వల్ల చనిపోయిన వాళ్ళకి. అలాంటిది ఆయన సొంత డబ్బులు ఇచ్చారంటే ఎవరైనా నమ్ముతారా?
మా కార్యకర్తలకి మేము ఇచ్చేమో లేదో మాకు తెలుసు, తెలుగుదేశం కార్యకర్తలకి తెలుసు. మీరు అధికారంలో ఉన్నప్పుడు, మేము అపోజిషన్లో ఉన్నప్పుడు, అంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా కార్యకర్త ఎవరైనా చనిపోతే రాజకీయంగా మీ కుట్రల వల్ల మీరు మీ నాయకులు మీ కార్యకర్తలు ఎవరినైనా చంపేస్తే అక్కడికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకున్న సందర్భాలు కొన్ని వందలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. మీరు అధికారంలో లేనప్పుడు పక్కన పెట్టేసేయండి, అధికారంలో ఉన్నప్పుడు మీ కార్యకర్త ఎవరైనా చనిపోతే ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి 10 పైసలు ఎవరికైనా ఆర్థిక సహాయం చేశారా? లేదు కదా, చేయలేదు కదా. ఇక నువ్వెందుకు వచ్చి మాకు పాఠాలు చెప్తున్నావు? మాకు తెలీదా? మా నాయకుడు మా కార్యకర్తలకు ఏం చేశాడో మాకు తెలీదా అండి? మేము చూడట్లేదా? పైగా ఇక్కడికి వచ్చి నువ్వు ఉపన్యాసాలు చెప్పాలా మాకు? జగన్మోహన్ రెడ్డి ఏమైనా సొంత డబ్బులు ఇంకా రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి ఏమైనా ఇచ్చాడు? ఎవరికైనా ఇచ్చాడా? ఒక్క రూపాయి చిల్లి గవ్వ ఇవ్వలా. ఇవ్వకుండా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా?
రెండవది, ఆమె చెప్పినట్టుగా ఆ రోజు అపోజిషన్ లో ఉన్నప్పుడు ఏం మాట్లాడావు? కందుకూరు ఇన్సిడెంట్ జరిగినప్పుడు పర్మిషన్ లేకుండా సందులు గొంతుల్లో మీటింగ్ పెట్టి చంపేసి పోలీసు వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం, మాకు ఒక అపోజిషన్ లీడర్ కి ప్రొటెక్షన్ ఇవ్వరా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఆవిడ మాట్లాడుతున్న మాటలు మీరు ఒకసారి గమనించండి. ఈ రోజు ఆవిడ బాడీ లాంగ్వేజ్ కానీ ఆవిడ భాష కానీ చూస్తే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు.
ఇగో నన్ను అడిగితే మనం అలా మాట్లాడకూడదు. ఆవిడ బాడీ లాంగ్వేజ్, ఆవిడ భాష గురించి నువ్వు మాట్లాడాలి. ఫుల్గా తాగేసి మనం ఒకానొక సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోట్లో ఏం పెట్టుకున్నావు అని అడిగినప్పుడే నువ్వు ఎలాంటి వ్యక్తివో మాకు అర్థమైపోయింది. అండ్ ఒక మహిళ అయి ఉండి అందులోని మంత్రి హోదాలో ఉండి ఎవరినైనా ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఎంత పద్ధతిగా మాట్లాడాలి? మంత్రిగా ఉండి అన్ని బూతులే. నోట్లో ఏం పెట్టుకున్నావా అని చెప్పేసి ఎవరన్నా మాట్లాడతారండి? దాని అర్థం ఏంటి? చిన్న పిల్లలన్నా ఎవరన్నా చెప్తారులే, తెలియకుండా లేదు కదా. మరి అలాంటి దాన్ని నువ్వు ఎదుటోళ్ళ భాష గురించి నువ్వు మాట్లాడితే మాకు ఇక్కడ నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లా. భాష గురించి రోజా మాట్లాడుతుంది, ఎదుటోళ్ళకి నీతులు చెప్తుందంటే మాకు నవ్వు వస్తుంది. ఇక్కడ మనం భాష గురించి మాట్లాడకూడదు, సంస్కారం గురించి మనం మాట్లాడకూడదు, అవునా?
ఇంకా కట్టుబాట్ల గురించి అంటావా, సాయంత్రం అయితే శని ఆదివారంలో మనం పబ్బుల్లోనేగా ఏడ్చేది రోజా. వీడియోలు బయటకు వచ్చినాయిగా, మన హైదరాబాద్ పబ్బుల్లో తిరగంగా, చెన్నై పబ్బుల్లో తిరుగుతాంగా, ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినాయిగా. ఫుల్గా తాగేసి తలకాయ అడ్డడ్డంగా అడ్డడ్డంగా తిప్పుతూ మనం డ్యాన్సులు వేస్తాంగా అక్కడ, అవునా? ఇంకా కట్టుబాట్ల గురించి వద్దు, లాంగ్వేజ్, బాడీ లాంగ్వేజ్, భాష, ఇంకా డ్రెస్ గురించి కూడా మాట్లాడద్దు, అలా మాట్లాడకూడదు, తప్పు. మనం సాటి మహిళను ఉద్దేశించి, అందులోనూ కూడా ఆవిడ హోంమంత్రి, మనం అలా మాట్లాడకూడదు. ఇప్పుడు నీ వస్త్రాధారణ గురించి నేను మాట్లాడితే ఎంత చండాలంగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు రాజకీయంగా మాట్లాడేటప్పుడు చక్కగా పద్ధతిగా కట్టుకోవడానికి చీర కట్టుకుని వస్తావు పద్ధతిగా, మాట్లాడేదంతా రోత, పరమ రోత, రోతలో నెంబర్ 1 రోత, మామూలు రోత కాదు. మగోళ్ళు కూడా మాట్లాడలేని భాష మాట్లాడతావు, అంత రోతగా మాట్లాడతావు, అవునా? ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ట్రెండ్ ఫాలో అవుతావు, అవునా? విదేశీ మహిళలు ఎలా ఉంటారో ఆ ట్రెండ్ ఫాలో అయ్యి ఆ విధమైన వస్త్రాధరణ ఉంటుంది మనకి కదా. అంటే నేను నువ్వు వేసుకున్న బట్టల గురించి నేను మాట్లాడకూడదు, తప్పు, కానీ చెప్తున్న ఉదాహరణకి శని ఆదివారంలో మనం పబ్బులకి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాం? మన వస్త్రాధరణ అనకూడదు, మాట్లాడుకోకూడదు. మనమే నాన్న గబ్బు గబ్బు నాన్న రచన చేసుకుంటూ ఉంటాం ఇక్కడ. మనం ఆవిడని ఉద్దేశించి అలా మాట్లాడకూడదు కదా, సాటి మహిళవు కదా. మన ఒక మహిళ ఉండి ఇంకొక మహిళకి మనమే గౌరవం ఇవ్వకపోతే మన పేటీఎం కుక్కలు రెచ్చిపోరా. నువ్వు మాట్లాడిన దానికి వాళ్ళు వేసే కౌంటర్లు ఏంటనుకుంటున్నావు? Roja mass batting, Roja batting అట, అదొక దరిద్రమైన పిచ్చి నా గుడ్లు వాళ్ళంతా కూడా. ఇంకా మాట్లాడు.
తిట్టడానికి రెడీ అయ్యి వచ్చి కూర్చుంటున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఇంతమంది పిల్లలు, ఇంతమంది ఆడవాళ్ళు, ఇంతమంది కాలేజ్ స్టూడెంట్స్ రేపుకు గురై మర్డర్ చేయబడి ముక్కలు ముక్కలు చేయబడి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తే ఎక్కడికైనా వెళ్ళి పరామర్శించేదానికి నీకు టైం ఉందా అని అడుగుతున్నాను. కాలు మీద కాలు వేసుకొని, చుడిదార్ వేసుకొని, మేకప్ వేసుకొని సెల్ ఫోన్ లో
తప్పు రోజా, నువ్వు అలా మాట్లాడకూడదు. మేకప్ల గురించి మనమే మాట్లాడాలి. నువ్వేమన్నా వచ్చి పాసిముఖంతో మాట్లాడుతున్నావు, పాసిపోలుదానా? నువ్వేమన్నా వచ్చి నిద్రలోంచి లేచి నిద్రముఖంతో అయినా మాట్లాడుతున్నావా? నీ ఒరిజినల్ అవతారం సడన్గా సెల్వమణి చూస్తేనే అక్కడికక్కడ గుండాగిపోయేంత పరిస్థితి వచ్చేది. ఎందుకు అవతారాల గురించి, ఆకారాల గురించి, మేకప్ల గురించి మనం ప్రస్తావించుకోవడం అని అడుగుతున్నా. నీ ఒరిజినల్ ఫోటో వితౌట్ మేకప్ ఏదైనా దొరికితే కనుక ఇక్కడ వేసే ప్రయత్నం చేస్తా, చూసుకో ఒకసారి. ఎంత దరిద్రంగా ఉంటావు అంటే అంత దరిద్రంగా ఉంటావు. ఏదో మేకప్ లేదో ఒక కేజీ మేకప్ వేసి అలా కవర్ చేసుకుంటూ నెట్టుకుపోతున్నావు. కానీ ఏ రోజైనా మనం మేకప్ లేకుండా బయటికి వెళ్ళామా? మేకప్ మనకు ఒక విగ్గు, ఆ రెండు లేకపోతే మనం బయటికి వెళ్ళాం. ఇంకా దరిద్రం ఏంటంటే నువ్వు వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి మేకప్లో గీకా మాట్లాడుతున్నావు, కానీ ఈ ఎన్నికల ముందు అనుకుంటా, ఈ ఎన్నికల ముందే గడప గడపకే అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ఏదో చేసుకొచ్చారు, మా నమ్మకం నువ్వే జగన్ అన్న అని చెప్పేసి అని. ఆ కార్యక్రమంలో చుట్టూ కెమెరాలు పెట్టుకొని పడుకున్నట్టు నటించి మళ్ళీ పొద్దున్నే లేగడం, ఆ పాసిమొఖంతోనే పొద్దున్నే లెగిసి ఒళ్ళిరిచేసుకొని మళ్ళీ బ్రష్ మన మొహం కడుక్కొనేది కూడా కెమెరాతో షూట్ చేయించుకొని మనం ఎంత హంగామా చేసాము, ఎంత హడావిడి చేసాము. మరి ఆ రోజు గుర్తుకు రాలేదు ఇవన్నీ కూడా. తప్పు కదా, సాటి మహిళ పోయింది ఇంకొక మహిళ గురించి అలా మాట్లాడకూడదు కదా మనం. అరే అలంకరించుకుంటే తప్పే ఉంది అంటే అంతసేపు కూడా మనం రాత్రి తాగింది తెక్కుండా గబ్బు మొఖం వేసుకొని పాసిమొఖం వేసుకొని పాసిపూలతో మాట్లాడేయాలా? నిన్నేమన్నాను అసలు? పైగా మాజీ మంత్రివి, ఒక మాటకు తీరు తిన్న ఉండదు, ఎందుకు మాట్లాడుతున్నామో కనీస అవగాహన ఉండదు, అవగాహన లేకుండా మాట్లాడతావు. మా బోటలు ఏమన్నా మాట్లాడితే ఏడుస్తారు మళ్ళీ, నన్ను అలా అన్నారు నన్ను ఇలాగన్నారు అని చెప్పేసి అని. ఇవాళ ఇంత రచ్చరచ్చ జరుగుతుంది కదా ఆ సింగయ్య దాని గురించి. అసలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడినప్పుడు ఎక్కడైనా సరే స్పందించాడా రోజా? ఎక్కడా మాట్లాడాలా? పైగా రోజా మాట్లాడితే ఏమని మాట్లాడదంటే ఇంకొక చిన్న వీడియో వినిపిస్తా, ముందు వెనక వీడియో అడుగుతుంది. మరి నిన్ను ఏమనాలి రోజా, ముందు వెనక వీడియో ఎందుకు ఉంటుందో నాకు తెలియక అడుగుతా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి దానికి. జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డాడా పడలేదా అనేది జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నా కారు కింద పడలేదు అని చెప్పమానండి జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి చెప్పట్లా నా కారు కింద పడలేదు, అది ఏఐతో క్రియేట్ చేశారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఎలా ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు మాట్లాడాడు, ఎక్కడ కూడా ప్రస్తావించలా. జగన్మోహన్ రెడ్డి అంగీకరించాడు. ఈవిడొచ్చి కెమెరా యాంగిల్ ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది, ముందు వెనక వీడియో ఏమైందని మాట్లాడుతుంది. అంటే సిద్ధంగా ఉంటారండి, ఇక్కడ ఒక ప్రమాదం జరుగుద్దని ఎవడన్నా ఊహింతాడా? మాట్లాడుతున్నా ఒకసారి చూడండి, వినిపిస్తా.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళితే దేశమంతా ఒక చర్చ జరుగుతోంది, ఈయన ఓడిపోలేదు, ఏ విధంగా ఈవీఎం ని మ్యానిపులేట్ చేశారనేది చర్చ ప్రారంభమైంది.
నీ ముఖం
కాబట్టి జగన్ గారు మీటింగ్
నీ ముఖం ఎంతసేపు పోలే, అది కూడా మంచిది ముఖం. మీరు ఈవీఎం అది కూడా మంచిది, ఎందుకంటే మీరు ఆ అపోహల్లో ఉండడమే మంచిది. మీరు వాస్తవాలు తెలుసుకొని మనం ఎందుకు ఓడిపోయాం అని తెలుసుకోకపోవడం మాకు మంచిది. మీరు అలాగే ఉండాలి, మీరు ఆ అపోహల్లోనే ఉండండి. ఈవీఎంలు ఈవీఎంలు అని చెప్పేసి అందులోనే ఉండండి, రియాలిటీలోకి రాకమాకండి. మనం రియాలిటీలోకి వస్తే అసలు ఎందుకు మనకు ప్రజలు ఓట్లేయలేదు అనేది ఒక క్లారిటీ వచ్చింది.
నీకు 151 వచ్చేస్తే ప్రజలు ఆశీర్వదించేసారా? మనకు 11 వస్తే ఈవీఎంలా? ఇంకా మాట్లాడు.
రాకూడదు. సో గతంలో వెళ్ళిన ప్రతి మీటింగ్ లో మీరు చూస్తే రాప్తాడులో గానీ, పొదిలిలో గానీ, తెనాలిలో గానీ, సత్తెనపల్లిలో నాయకుల మీద, ఇన్ఛార్జీల మీద కేసులు ఎలా పెట్టారో మీరు చూశారు.
అవును.
సో అవి కూడా దాటి ప్రజలు ఆయన మీద అభిమానంతో పరుగులు తీస్తుంటే ఇక లాస్ట్ కి ఒక ఏఐ వీడియోని తీసుకొచ్చి కరెక్ట్ గా తలకాయ ఆ టైంలో కారు కింద నలుగుతుందని ఎవరికి తెలుసండి? ఫ్రేమ్ అక్కడ పెట్టుకోని ఉన్నారు. ఇలా
ఫ్రేమ్ అంట ఏమన్నా అర్థం ఉందా రోజా? ఫ్రేమా? ఒక వ్యక్తి చనిపోతే మీకు వెటకారంగా ఉందా? అది ఏ వీడియోనా? మరి జగన్మోహన్ రెడ్డి అంతసేపు మాట్లాడాడు కదా ఇవాళ, అన్ని ఉపన్యాసాలు ఇచ్చాడు కదా, అంత సోది చెప్పుకొచ్చాడు కదా, ఒక్క మాట నా కారు కింద పడలేదు అని చెప్పాడా? పోనీ ఆ అరెస్ట్ అయిన డ్రైవర్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ ఉన్నాడో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కదా, అతనే ఒప్పుకున్నాడు కదా, అవును మా కారు కింద పడ్డమాట వాస్తవం అని చెప్పేసి అతనే ఒప్పుకున్నాడు కదా. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఆ ప్రస్తావన తేకుండా దాని గురించి మాట్లాడకుండా ఇవాళ ప్రసంగాన్ని ముగించేశాడు కదా. దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి అంగీకరించాడు కదా ఒక పక్కన. ఒకవేళ నిజంగా అది ఏ వీడియో అయితే కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి దాని గురించి ఒక 2 గంటలు 3 గంటలు ప్రెస్ మీట్ పెడుతుడు. ప్రెస్ మీట్ పెట్టి మంచి రచ్చరచ్చ రంబోలో చేద్దరు, మామూలుగా కాదు. ముందు వెనక వీడియో కావాలంటే నీకు మైండ్ ఉండి మాట్లాడుతున్నావు, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావు. అంటే ఒక ప్రమాదాన్ని ఎవడైనా ముందు వెనక వీడియోలు అడుగుతాడేంటి? అసలు మనిషేనా? మనం ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా? అది అనుకోకుండా దొరికిన వీడియో వచ్చింది బయటికి, రికార్డ్ చేసింది వైసీపీ కార్యకర్తలు, అది బయటకు వచ్చింది. దాని ముందు వెనక వీడియోలు ఎవరు తీస్తాడండి? ప్రమాదం జరిగిన తర్వాత కూడా బతుకుతాడా చచ్చిపోతాడా అని చెప్పేసి చూస్తాడా? పైగా ప్రేమ, మీ కార్యకర్త ప్రాణాలపైన మీకున్న అభిప్రాయం ఇదా? ఒక జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ముగ్గురు చనిపోయారండి, ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు. ఇవాళ ఆ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ పిల్లోడు పాపం అంబులెన్స్లో ఉంటే ట్రాఫిక్ క్లియర్ చేయలేదంట, ఆలస్యం అయింది. హాస్పిటల్కి వెళ్ళే లోపే ఆ పిల్లోడు చనిపోయాడు. అతని తండ్రి మాట్లాడుతున్నాడు, ఆ పిల్లోడు తండ్రి, అతని మాటలు వింటా ఉంటే మా కళ్ళ నీళ్ళు తిరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి శవయాత్ర అంటే ఒక చనిపోయిన వ్యక్తిని పరామర్శనానికి వెళ్తూ వెళ్తూ ఒక ముగ్గురిని చంపేస్తాడా? పైగా మీకు ఏమాత్రం బాధ్యతలు లేకుండా ఫ్రేమ్ పెట్టారని మాట్లాడతావా? మనిషివా పశువా నువ్వు అసలా? మాట్లాడు ఇంకా.
ఇలా రొటేట్ అవుతున్నట్టు. మరి ఆ ముందు వీడియో ఏది, ఆ తర్వాత వీడియో ఏదని నేను అడుగుతున్నాను.
ఎక్కడి నుంచి వచ్చింది పీకల దాకా తాగేసి మాట్లాడుతున్నావు నువ్వు?
మరి అన్ని
తాగేసి మాట్లాడు మాకు ఏదో సంత నీతో ఇదే వచ్చింది. ముందు వెనక వీడియో ప్రమాదం, ఒక ప్రమాదం జరిగింది, ముందు వెనక వీడియోలు ఎందుకు వస్తాయండి? రోజా నీకేమైనా అర్థం పర్థం ఉందా మాట్లాడడానికి? కాస్త సిగ్గుపడు రోజా, ఎందుకు అనవసరమైన ప్రస్తావన?
ఛానల్స్ లో ఆ వ్యక్తులు స్వల్ప గాయాలతో లేచి కూర్చొని తర్వాత అంబులెన్స్ ఎక్కి వెళ్ళింది ఉంది కదా.
అవును.
మరి అంబులెన్స్ ఎక్కిన వ్యక్తి చనిపోయాడంటే ఎవరు చంపారు? ఈ కూటమి ప్రభుత్వంలో ఏ పెద్దలు బయటికి రావాల్సిన విషయం ఉంది. సో
మరి జగన్మోహన్ రెడ్డి నోట్లో ఏమైనా పెట్టుకున్నాడా? ఒకవేళ నిజంగా అదే జరుగుంటే కనుక ఏం చేయాలి? మీ పార్టీ తరపున వెళ్ళి ఫిర్యాదు చేయాలి. లేదండి చనిపోయేంత గాయాలు కాలేదు, బాగానే ఉన్నాడు వ్యక్తి, అంత తీవ్రమైన గాయాలు ఏమీ కాలేదు, కానీ అంబులెన్స్ నుంచి హాస్పిటల్కి వెళ్ళే లోపు ఏదో జరిగింది, ఎవరో చంపేశారని అనుమానం మాకు ఉన్నాయని చెప్పేసి నేను ఏం చేయాలి? వెళ్ళి ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వాలి. మనం కంప్లైంట్ ఇచ్చామా? కంప్లైంట్ ఇవ్వాలా? అదొక ప్రమాదం జరిగింది, పోస్ట్ మార్టం అయిపోయింది, ఇంటికి తీసుకొచ్చారు, దహన సంస్కారాలన్నీ చేసేసారు, ఆ కుటుంబ సభ్యులు మాట్లాడకుండా ఒక 10 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసారు, వాళ్ళు నోరు నొక్కేశారు. ఇక్కడికి వచ్చి ఈవిడ వీళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇంకా మీకున్న మీ కార్యకర్త పట్ల మీకున్న చిత్తశుద్ధి అది. నిజంగా అదే వాస్తవం అయితే మీరు ఏం చేయాలండి? ముందు వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేయాలి, మాకు అనుమానాలు ఉన్నాయి ఈ మృతి పైన అని చెప్పేసి అని. చేయలేదుగా. మరి ఇక్కడికి ఎందుకు వచ్చి దిక్కుమాల మాటలు మాట్లాడతావు? మనిషివా పశువా నువ్వు అసలా? అందుకే అంటా ఉంటా, అనకూడదు కానీ నిజంగా కొన్ని కొన్ని సందర్భంలో రోజా తాగే మాట్లాడుతుంది. ఇదైతే పక్కా వాస్తవం. ఇంకా కొద్దిగా ఉంది, వినిపించేస్తా.
అది రాకుండా ఈ రోజు వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ తీసుకుపోయి ఏదో చేయాలనుకుంటున్నారు. ఈ రోజు బుల్లెట్ ప్రూఫ్ లేకపోయినా, మీరు పోలీసులు రోప్ పార్టీలు పెట్టకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఒక సమస్య అంటే ఆయనను ఆపే తరం ఎవరి వల్ల కాదు.
ఆయనే ఒక సమస్య. ప్రజల సమస్యను పరిష్కరించడం పక్కన పెడితే ఆయనే ఒక సమస్య. ఒక ప్రమాదం జరిగింది, ఆ కారు వల్ల ఒక వ్యక్తి చనిపోయారు. కేసు దర్యాప్తులో భాగంగా చట్టబద్ధంగా ఆ కారుని సీజ్ చేస్తారు. అది ఎక్కడైనా జరిగేదే. మనమంతా నిశాని బ్యాచ్, వేలు ముద్ర మనంతా కూడా. నాలుగు బూతు మాటలు మాట్లాడమంటే 10 మాటలు మాట్లాడవచ్చు, కానీ మనకి ఇలాంటి విషయాలు మనకి అవగాహన ఉండదు. అంతేనా? అడదడ్డంగా మాట్లాడ మాకు, కాస్త సిగ్గుపడు రోజా. అరే ప్రతి సందర్భంలోనే కూడా మనం వక్రీకరించడమేనా?